హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. రేపు జరగబోతున్నటువంటి ఏదైతే మ్యాచ్ ఉందో దాదాపు పాకిస్తాన్ వార్లా ఉంది. ఆడితే పాకిస్తాన్తో ఆడినట్టుగా ఉంటుందని చెప్పేసి మనం తరచూ ఇన్స్టాగ్రామ్లలో రీల్స్ షేర్ చేసుకుంటాం. అదే విషయాలకు సంబంధించినటువంటి ఏసియా కప్ సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా ఒక్కసారిగా వైరల్ అయింది. అదే విషయానికి సంబంధించినటువంటి అనేక విషయాలు, పూర్వపదాలు ఏంటి, దానిలో ఉన్నటువంటి వెనక స్టోరీ ఏంటి, మధ్యలో స్క్వాడ్ని ప్రకటించినటువంటి కొంతమందిని వేస్ట్గా, కొంతమంది అనవసరంగా సెలెక్ట్ చేసినటువంటి అనేక కారణాలు, అనేక అపోహలు ఉన్నాయి. అనేక అపోహలను కూడా మనతో చిట్చాట్ చేయడానికి క్రికెట్ అనాలిసిస్ట్ వెంకటేష్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే సురేష్.
సార్, ముందుగా రేపు జరగబోయేటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో ఆ పాకిస్తాన్ నిజంగా సింధూర్ తర్వాత జరిగేటువంటి మ్యాచ్ ఇది. ఈ మ్యాచ్ని మనం నిజంగా ఒక లైవ్ వార్లా చూడవచ్చా, లేదంటే కామన్ మ్యాచ్లా చూడవచ్చా?
మ్యాచ్ని మ్యాచ్ లాగే చూడాలి.
ఓకే.
అయితే అది కేవలం మ్యాచ్ అయితే కాదు. పాకిస్తాన్తో ఎప్పుడు ఆడినా కూడా దాన్ని కేవలం మనం మ్యాచ్గా భావించే పరిస్థితి ఉండదు, టెన్షన్ ఉంటుంది. సో మనకి గెలవడం అనేది నాన్ నెగోషియబుల్, గెలిచి తీరాలి.
ఓకే.
ఓడిపోవడాన్ని ఏమాత్రం తట్టుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి టెన్షన్ అయితే ఉంటుంది. ఒక వికెట్ పడినా లేకపోతే రన్స్ ఫాస్ట్గా రాకపోయినా మిగతా మ్యాచ్లు కొద్దిగా మనం ఈజీగా తీసుకునే అవకాశం ఉంటుంది.
అవును.
కానీ పాకిస్తాన్తో మ్యాచ్ జరిగినప్పుడు డెఫినెట్గా ప్రతి బాల్ విషయంలో మనకి కొంత టెన్షన్ ఖచ్చితంగా ఉంటుంది. This is not for weak hearts.
Okay.
Weak hearts ఉండేవాళ్ళు ఈ మ్యాచ్ దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే పాకిస్తాన్తో ఎప్పుడు ఏ ప్లాట్ఫామ్ మీద ఎంత చిన్న మ్యాచ్ ఆడినా ఆ మ్యాచ్కి ఎంత ఇంపార్టెన్స్ ఉన్నా లేకపోయినా కూడా పాకిస్తాన్తో మ్యాచ్ ఆడితే గెలిచి తీరాలి అనే ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
యాక్చువల్లీ ఇండియా ఈ మ్యాచ్ ఓడిపోయినా, పాకిస్తాన్తో ఓడిపోయినా మనం నెక్స్ట్ స్టేజ్కి వెళ్తాం, దానికి ఏం ఇబ్బంది లేదు.
ఓకే.
ఎందుకంటే మనం ఆల్రెడీ యూఏఈ మీద గెలిచాము, ఒమాన్ చాలా చిన్న టీం, ఒమాన్ మీద కూడా గెలిచామంటే మనం ఈజీగా వెళ్ళిపోతాం. So that is not a problem at all. కానీ పాకిస్తాన్తో ఆడిన ప్రతి మ్యాచ్ గెలవాలి, పాకిస్తాన్తో ఓడిపోయే పరిస్థితి ఉండదు. మీరు అన్నట్టుగా యుద్ధం లాగానే భావిస్తారు కాబట్టి అలా ఉంటుంది. కానీ it is not, it is match after all, it is a match, but more than a match. కానీ యుద్ధం అయితే కాదు.
ఓకే. ఓకే. అయితే సార్ చెప్పండి, సింధూర్ ఆపరేషన్ సింధూర్ తర్వాత కావచ్చు జరిగినటువంటి ఈ యొక్క విధానాలు కొంతమంది అనేక మంది ఆ మ్యాచ్తో మనకు సంబంధం లేని, ఆ కంట్రీతో సంబంధం లేనప్పుడు, ఆ కక్ష సాధింపులు ఉన్నప్పుడు ఎందుకు మ్యాచ్ ఆడాలి, అగ్రదేశాలు ఉన్నటువంటి వాళ్ళతోనే గెలిచిన తర్వాత ఈ పాకిస్తాన్తో ఎందుకు ఆడాల్సినటువంటి అవసరం ఏంటని చెప్పేసి కొంతమంది కేసులు కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, ఆ కేసులు వేస్తున్నటువంటి యంగ్స్టర్స్ని ఏ విధంగా చూస్తారు? ఒక స్పోర్టివ్నెస్ లేదంటారా వాళ్ళలో, లేదంటే దేశభక్తి లోపించిందంటారా?
లే, అలా కాదు. ఇక్కడ ఏంటంటే బాయ్కాట్ చేసిన వాళ్ళ, బాయ్కాట్ కాలేసిన వాళ్ళ విషయంలో నాకేం వాళ్ళ మీద అభ్యంతరం ఏం లేదు, అది సెంటిమెంట్.
ఓకే.
ఎందుకంటే పహల్గామ్లో మామూలు టూరిస్టుల మీద అటాక్ చేసి చంపేసి అంతా చేసిన తర్వాత దానికి మనం ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రతీకారం తీర్చుకున్నాం, కరెక్టే. కానీ పాకిస్తాన్తో అన్ని రకాల దౌత్య సంబంధాలు మనం కంప్లీట్గా కట్ ఆఫ్ చేసుకున్నాం. ఈవెన్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ కూడా మన దగ్గర వాటిని బాయ్కాట్ చేయడం జరిగింది. సో అలాంటప్పుడు పాకిస్తాన్తో పూర్తిగా తెగదెంపులు చేసుకోవాలి కదా, ఎందుకు మ్యాచ్ ఆడుతున్నారు మీరు, పాకిస్తాన్తో ఆడాల్సిన అవసరం ఏంటి అనేది కొంతమంది అభిప్రాయం.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే we have to look at the larger picture. ఏంటంటే మీరు చూస్తే మనం ఒలింపిక్స్కి ప్రయత్నం చేస్తున్నాం. ఒలింపిక్స్ 2036లో ఒలింపిక్స్కి బిడ్ చేయాలని మన కంట్రీ భావిస్తుంది.
అవును. యాహ్!
సో మేము కొన్ని దేశాలతో ఆడము, కొన్ని దేశాలు ఆడడం అంటే అది రాంగ్ సిగ్నల్స్ వస్తాయి దానివల్ల, అదొక కారణం.
ఓకే.
తర్వాత మనం ఉమెన్స్ వరల్డ్ కప్ కొద్ది నెలల్లో ఉమెన్స్ వరల్డ్ కప్ జరగబోతుంది మన దేశంలోనే, అప్పుడు కూడా పాకిస్తాన్తో ఆడాల్సి వస్తే ఆడాల్సి ఉంటుంది.
ఉంది. అవును. ఓకే.
లేకపోతే ఏంటంటే మీకు టైటిల్ గెలిచే అవకాశం ఉండదు.
హ్మ్.
మీకు ఈ రోజునే ఒక javelin world test championship, world athletics championship జరగబోతుంది.
ఓకే.
దాంట్లో నీరజ్ చోప్రా, పాకిస్తాన్ నదీం ఇద్దరు పార్టిసిపేట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఇలా బైకాట్ చేస్తూ పోతే మనకే నష్టం అవుతుంది అల్టిమేట్గా.
ఓకే.
సో ప్రభుత్వం ఏం భావించిందంటే ఇది బీసీసీఐ నిర్ణయం కాదు, మరొకటి కాదు. ఎందుకంటే మన పాకిస్తాన్తో ఆడాలో వద్దనేది భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది.
అవును.
సో కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఇవన్నీ విషయాలు దృష్టిలో పెట్టుకొని సో ఏషియా కప్లో మనం ఆడతాము అని చెప్పి అన్నారు.
హ్మ్.
నాకు ఒకటే ఒక అబ్జెక్షన్ ఏంటంటే, ఓకే మీరు ఏషియా కప్లో ఆడుతున్నారు, పాకిస్తాన్తో ఆడాల్సి, ఏషియాలో ఏషియా కప్ అంటే పాకిస్తాన్ ఆడుతారు దాంట్లో, కానీ ఇద్దరిని ఒకటే గ్రూప్లో ఎందుకు పెట్టారు?
హ్మ్. అవును.
వీరు వాళ్ళని వేరే గ్రూప్లో పెట్టాల్సింది, తర్వాత నెక్స్ట్ స్టేజ్లో వచ్చి ఆడతాం.
ఓకే.
అంతేగాని ఇద్దరిని ఒకటే గ్రూప్లో పెట్టి పాకిస్తాన్ మ్యాచ్కి ఎక్కువ క్రౌడ్ వస్తారు, తర్వాత ఎక్కువ మీకు రెవెన్యూ వస్తుందని చెప్పి ఇద్దరిని ఒక గ్రూప్లో పెట్టడం, దాని విషయంలో నాకు ఖచ్చితంగా అబ్జెక్షన్ ఉంది.
పెట్టి రెవెన్యూస్. ఓకే. సార్, మొన్న జరిగినటువంటి ఏసియా కప్‌లో చూసాము, ఆడినారు. కానీ ఇక్కడ వేరాజ్ పాకిస్తాన్‌లో యంగ్‌స్టర్స్ ఉండడము, లేకపోతే మన ఏసియా ఫీల్డ్‌లో మ్యాచ్‌లో కూడా కొంతమంది సీనియర్ ప్లేయర్ అయినటువంటి రోహిత్ శర్మ కావచ్చు, విరాట్ ఈ చింపు అంతా లేకపోవడము ఎలా చూస్తారు? అక్కడ ఉన్నటువంటి తట్టుకోగలమనేటువంటి ధీమా ఏ విధంగా ఉంది? టీమిండియా స్పిరిట్ ఏంటి అసలు? సీనియర్ ప్లేయర్లు.
ఏం ప్రాబ్లం లేదు. అంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అందరూ రిటైర్ అయిపోయారు.
ఓకే.
ఇప్పుడున్న టీం సెలెక్ట్ చేశారు, బాగానే ఉంది. దాంట్లో కొంతమంది శ్రేయస్ అయ్యర్, జైస్వాల్ లాంటి ప్లేయర్స్ లేరు, Okay agreed.
యాహ్!
కానీ మనకి ఉన్న స్ట్రెంత్ ఏంటంటే మన టీం ఎంత బాగుందంటే మీరు ఇంకొక టీం కూడా తయారు చేయొచ్చు.
హ్మ్.
యాక్చువల్లీ కొంతమంది ఏమంటున్నారంటే ఇండియా ఒక సీనియర్ టీం ఒకటి, ఇండియా ఏ టీం ఒకటి, రెండు కూడా ఆడొచ్చు.
ఓకే. అవును.
రెండు ఆడినా కూడా రెండు కూడా అంత స్ట్రాంగ్గానే ఉంటాయి దీంట్లో.
అవును.
అలాంటప్పుడు కొంతమంది సీనియర్స్ లేకపోయినా ఎలాంటి నష్టం లేదు. ఇండియా ఇప్పటికి మిగతా టీమ్స్తో, పాకిస్తాన్తో పోల్చినా, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ విత్ దేంతో పోల్చినా కూడా India is much much stronger than those teams.
హ్మ్. హ్మ్. అవును. అవును.
So మన టీం చాలా దారుణంగా ఆడితే తప్ప, చెత్తగా ఆడితే తప్ప ఈ టైటిల్ మనం దాటిపోయే అవకాశం మాత్రం ఉండదు.
హ్మ్. సార్, ఏం చేసినా కూడా పాకిస్తాన్ని మనం తక్కువ అంచనానికి వేయడానికి ఉండదు సార్. ఎందుకంటే ఏదన్నా చేయొచ్చు, లేదంటే యంగ్‌స్టర్స్‌ని ఏమన్నా చేయొచ్చు, లేదంటే most of the senior players అక్కడున్నారు. కానీ ఈ సీనియర్ ప్లేయర్స్ కావచ్చు, మన దాంట్లో కొంతమంది వికెట్స్ తీయలేని వాళ్ళు కూడా 2, 2, 3, 3 వికెట్లు తీసినటువంటి ఉన్నారు.
వాళ్ళ యంగ్స్టర్స్ని మన సీనియర్ ప్లేయర్ లేకపోవడం ఈ మ్యాచ్ని ఇండియాలో జరిగేటువంటి పరిణామాలు కావచ్చు, ఈ మధ్య జరిగేటువంటి పరిణామాలు అసలు యూత్ అంతా కూడా ఏమనుకుంటుందంటే నిజంగా పాకిస్తాన్ ఏదో ఎత్తుగడేస్తుంది, ఏదైనా ఎంతైనా తగ్గించడానికి రెడీగా ఉంది, ఆఫ్టర్ సింధూర్ ఇండియా మీద గెలవడానికి ప్రయత్నం చేస్తుంది, అందుకనే సీనియర్ ప్లేయర్ని తప్పించి యంగ్స్టర్ని తీసుకోవడం అంతా కూడా మన క్యాలిక్యులేషన్స్ అంతా కూడా క్యాలిక్యులేట్ చేస్తుంది. నిజంగా వాళ్ళ ఆలోచనలకి టీమిండియా కావచ్చు, బీసీసీఐ కావచ్చు, మ్యాచ్ అయిందంటారా? మ్యాచ్ జరుగుద్దంటారా వాళ్ళ ఆలోచనలకు?
ఆలోచనలు ఎన్నైనా చేయొచ్చండి, ఇప్పుడు ఎన్ని రకాల వ్యూహాలైనా పనొచ్చు, కానీ బేసిక్గా స్ట్రెంత్ ఉండాలి కదా, టాలెంట్ ఉండాలి కదా.
యా, ఓకే ఓకే,
ఇండియాని ఓడించగల టాలెంట్ ఏం కనపట్లేదు. ఈవెన్ వాళ్ళు ఆడిన ఫస్ట్ మ్యాచ్ మనం చూస్తే ఒమాన్ లాంటి చిన్న టీంతో కూడా కేవలం 160 రన్స్ మాత్రం చేయగలిగారు.
అవును.
సో పాకిస్తాన్కి అంత సీన్ ఉంటుందని నేను అనుకోను. సో పాకిస్తాన్ అంటే భయపడాల్సిన అవసరం లేదు, కానీ మీరు చెప్పినట్టుగా తక్కువ అంచనా వేయకూడదు. తక్కువ అంచనా వేస్తే ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి. ఏ టీంనైనా తక్కువ అంచనా వేయడం వీల్లేదు. Any international team can be dangerous on their day.
okay
So అది కరెక్టే.
okay,
అది కాక ఇండియా అనగానే పాకిస్తాన్ కొంచెం పూనకాలు వచ్చి ఆడతారు వాళ్ళు, డెఫినెట్గా బాగా ఆడతారు వాళ్ళు.
అదే.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు మొత్తం వాళ్ళ శాయశక్తులన్నీ వడ్డీ ఆడతారు. సో డెఫినెట్గా డేంజర్ అయితే ఉంటుంది ఖచ్చితంగా, మన మీద ప్రెషర్ ఉంటుంది.
ఓకే ఓకే,
ఎందుకంటే పాకిస్తాన్తో ఆడుతున్నాము, పాకిస్తాన్తో ఏమాత్రం ఒక చిన్న రాంగ్ స్టెప్ వేసినా దాన్ని ఇప్పుడున్న సోషల్ మీడియాలో వాటిలో ట్రోలింగ్ అవుతా అన్నీ అవుతాయని చెప్పి ప్లేయర్స్ మీద ప్రెషర్ ఉంటుంది. సో ఆ ప్రెషర్ని తట్టుకొని మన ఓవరాల్ స్ట్రెంత్ని చూసుకుని పాజిటివ్ ఇంటెంట్తో వెళ్తే వాళ్ళు ఎన్ని ఎత్తుగడలు వేసినా, ఎన్ని రకాల స్ట్రాటజీస్ అవలంబించినా వాటి అన్నింటినీ ఎదుర్కోగల అన్ని రకాల సత్తా మన టీంకి ఉంది.
సార్
దాంట్లో ఎలాంటి ఇబ్బంది ఏం లేదు.
ఓకే సార్, మొన్న జరిగినటువంటి యూఏఈలో 57కే ఆల్అవుట్ చేయడము, మళ్ళీ దాన్ని కూడా ఓవర్కమ్ చేస్తూ 4 పాయింట్ సంథింగ్కే మనల్నంతా ఛేదించింది సార్. ఇదే స్పిరిట్తో రానున్న పాకిస్తాన్తో ఆడేటువంటి శక్తి కలిగినటువంటి టీం ఉంది. ఇదే స్పిరిట్ కనబడుతుందా, లేకపోతే మీరు చెప్పినటువంటి పాకిస్తాన్ ఏమాత్రం కూడా మనం ఈజీగా తీసుకోవడానికి ఉండదు కాబట్టి, లేదంటే మన స్పీడ్ తెలిసినటువంటి వాళ్ళు కూడా పన్నాగాలు కావచ్చు, ఎత్తుగడలు వేసేటువంటి ఎలా ఛేదించదు? ఐదర్ బ్యాట్స్మెన్ ద్వారా ఛేదించవచ్చా, లేదంటే మిడిల్ ఓవర్లా ఎలా?
ఏం లేదండి, మ్యాచ్గా చూడాలి మనం ఎప్పుడైనా కూడా. మిడిల్ ఓవర్లా బ్యాట్స్మెన్ బౌలర్స్ అని కాదు, everybody should perform. Even fielding కూడా చాలా ఇంపార్టెంట్. క్యాచ్లు పట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. క్యాచ్లు వదిలేశారనుకోండి, ఇంపార్టెంట్ క్యాచ్లు వదిలేస్తే చాలా ఇవి కాస్ట్లీగా పరిణమిస్తాయి.
Catches wins the match. Okay.
So ఓవరాల్గా మనం చూడాలి తప్పిస్తే మ్యాచ్లో అంటే టాస్ గెలిచినా ఓడినా కూడా టాస్ గెలిస్తే ఏం చేయాలి, ఓడిపోతే ఏం చేయాలి. ఒకవేళ సెకండ్ బ్యాటింగ్ చేస్తే డ్యూ ఫ్యాక్టర్ ఉంటే దానివల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా, సెకండ్ బౌలింగ్ చేయాల్సి వస్తే, ఇలాంటివన్నీ కూడా అన్ని రకాల ప్లాన్స్తో మన వాళ్ళు సన్నద్ధంగా ఉంటారు.
అవును.
ఎలాంటి ఇబ్బంది లేదు. మన టీం చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు చెప్పినట్టు యూఏఈ అంత ఈజీ కాబోదు పాకిస్తాన్తో.
అవును అవును,
యూఏఈని 57కి ఆల్అౌట్ చేసినట్టు పాకిస్తాన్ మీరు ఆల్అౌట్ చేయలేరు.
కాలేరు.
వాళ్ళకుండే స్ట్రెంత్ వేరే, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ వేరే.
ఓకే.
బట్ అయినప్పటికీ కూడా పాకిస్తాన్ కంటే మన టీం చాలా మెట్లు పైన ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఓకే.
కానీ ఏమాత్రం తక్కువగా అంచనా వేయకుండా మన స్ట్రెంత్ ప్రకారం వెళ్ళాలి. మన టీంలో అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ కాస్త దూకుడుగా వెళ్తారు మన వాళ్ళు. ఒకవేళ మొదట్లో 2-3 వికెట్లు పడితే మనం ఎలాంటి స్ట్రాటజీతో వెళ్ళాలి, ఇలాంటివన్నీ కూడా మనం ముందుగానే దానికంటే ప్రిపేర్ అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా పాకిస్తాన్ మీద గెలిచే అవకాశం.
సార్, అభిషేక్ శర్మ పూర్తి ఫామ్లో ఉన్నారు అని చెప్తున్నారు వాళ్ళ టీం అంతా కూడా.
యా,
What about you feel Abhishek Sharma either IPL or Indian trophy కావచ్చు, ఏషియా కప్ సంబంధించిన తన ఫామ్ ఎలా ఉంది?
అభిషేక్ శర్మ మంచి ఫామ్లో ఉంటాడు. అభిషేక్ శర్మ ఫామ్తో సంబంధం లేదు నన్ను అడిగితే, ఎందుకంటే అతను చాలా హై రిస్క్ గేమ్ ఆడతాడు.
ఓకే. ఓకే.
అంటే ప్రతి బాల్ సిక్స్ కొట్టే ప్రయత్నం చేస్తాడు, అతని స్టైలే అది. సో అతను అన్నిసార్లు సక్సెస్ అవుతాడు మనం ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు.
అవును.
ఆడన్సే బాగుంటుంది.
అవును.
మొన్న యూఏఈ మీద కూడా చిన్న టార్గెట్ మనం చేజ్ చేస్తుంటే అతను చాలా క్విక్గా 30 రన్స్ చేశాడు. ఫస్ట్ బాల్కే సిక్స్ కొట్టాడు, తర్వాత బౌండరీ కొట్టాడు.
ఎస్. అవును.
కానీ ఆ 57 చేజ్ చేసే లోపల అవుట్ అయిపోయాడు. అంత చిన్న టార్గెట్.
అవును.
వేరే ప్లేయర్ అయితే ఇంకా టార్గెట్ సమీపిస్తుంది కాబట్టి కాస్త స్లోగా ఆడి నాట్అవుట్గా ఉండే ప్రయత్నం చేస్తాడు.
చిన్న త్రూఅవుట్గా ఉండేటోడు.
అతను అలా ప్రయత్నం చేయడు, అతను చాలా ఫియర్లెస్గా ఆడతాడు.
ఓకే.
అంత ఫియర్లెస్గా ఆడే ప్లేయర్ని అలా వదిలేయాలి అంతే. అతను ఫెయిల్ అయినా కూడా దాన్ని తట్టుకోవాలి మనం, ఎందుకంటే అన్నిసార్లు సక్సెస్ కాదు.
ఓకే. ఓకే.
కొన్నిసార్లు మీరు బౌండరీ లైన్ నేను అవతల పడితే సిక్స్ అవుతుంది, ఇవతల పడితే క్యాచ్ అవుతుంది.
క్యాచ్ అవుతుంది.
కాబట్టి అందుకని అతని స్టైల్లో అతను ఆడనివ్వాలి. అతని స్టైల్లో ఆడితే ఏంటంటే అతను ఒక మంచి ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ అందించాడు అనుకోండి, దాని నుంచి అవతల టీం రికవర్ అవ్వడం చాలా టైం పడుతుంది. పవర్ ప్లేలో మనం ఒక 70-80 పరుగులు చేసేసామంటే అవతల టీం ఖచ్చితంగా డిఫెన్స్లో పడిపోతుంది. మన టీం కూడా మంచి ఫౌండేషన్ ఏర్పడుతుంది, దాని మీద మనం పెద్ద స్కోర్కి వెళ్ళడానికి వీలు.
ఓకే.
So Abhishek Sharma is a special player. So అతని స్పెషల్ ప్లేయర్ని అతని స్టైల్లో ఆడనివ్వడం అనేది మనం చేయాల్సిన పరిస్థితి.
అయితే ఎస్. అదే లాస్ట్ టైం మీరు చెప్పినటువంటి ఫైర్ ప్లేయర్ కాబట్టి ప్రతిసారి సక్సెస్ కాకపోవడము మంచిదే, లేదంటే వదిలేయాలని చెప్పి చెప్తున్నారు. కానీ ఐపీఎల్లో అదే ఫార్మాట్ ఉంటుంది కాబట్టి ఐపీఎల్లో ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయారు. ఐపీఎల్లో కూడా అదరగొట్టినటువంటి మనకు పరిస్థితి కనిపించింది.
యా,
అయితే ఇదే ఫార్మాట్లో కూడా మీరు చెప్పినటువంటి చూసి ఆడడము కావచ్చు, slow and steady wins the race అన్నట్టు కూడా ఎటువంటి సలహా సూచనలు ఇవ్వచ్చు యాజ్ ఎ క్రికెట్గా మనం ఎటువంటి సలహాలు అంటే ఎటువంటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆయన దగ్గర నుంచి కంపల్సరీ?
ఇదే స్టైల్లో అతని స్టైల్లో అతను ఆడనివ్వాలి. సక్సెస్ అయితే ఓకే, వెల్ అండ్ గుడ్.
ఓకే.
కాలేదనుకోండి, కాకపోయినా లేదు ఇతను ఫెయిల్ అవుతున్నాడు, 2 మ్యాచ్లు ఫెయిల్ అయ్యాడు అనుకోండి, అతని ఫెయిల్యూర్ని మనం సహించే పరిస్థితి ఉండాలి.
అవును. ఓకే.
సోషల్ మీడియాలో ఏమన్నాడు, ఒక మ్యాచ్ ఫెయిల్ అవగానే అతను ఎందుకు పనికిరాడు, వేస్ట్, అతని ప్లేస్లో ఇంకొన్ని పెట్టండి అని రకాల అభిప్రాయాలు స్టార్ట్ అవుతాయి. That is not correct.
Okay.
T20 ఫార్మాట్లో రిస్క్ తీసుకుంటారు, రిస్క్ తీసుకుంటే ఆ రిస్క్ తగ్గ రివార్డ్స్ వస్తాయి. So ఆ రిస్క్ రివార్డ్ రేషియో అనేది దృష్టిలో పెట్టుకొని ఆ రిస్క్ ఎంత ఎలాంటి రిస్క్ తీసుకున్నాడు, ఆ రిస్క్ని తట్టుకుని ఆ ఫెయిల్యూర్ని అతని ఫెయిల్యూర్ని సహించే పరిస్థితి మనకు ఉండాలి.
okay. ఓకే.
ఒకప్పుడు సెహ్వాగ్ విషయంలో అది జరిగేది. సెహ్వాగ్ ప్రతిసారి సెంచరీ కొట్టాడు, సచిన్ లాగా అంత కన్సిస్టెంట్ కాదు, కానీ ఆన్ his day అతను మ్యాచ్లు గెలిపించి పెడతాడు.
ఓకే. అవును.
So Abhishek Sharma is match winner. So ఆ మ్యాచ్ విన్నర్ని అతని గేమ్ అతను ఆడుకునేవారు, అంతేగాని ఆ గేమ్ని ఎవరు దాని మీద దాన్ని అంటే టాలరెన్స్ ఉండాలి, కొంచెం తట్టుకునే పరిస్థితి ఉండాలి మనకి.
అవును. ఓకే సార్, ఓపెనింగ్గా శుభ్మన్ గిల్ కావచ్చు, అభిషేక్ శర్మ వస్తుంటారు. అంటే వీళ్ళని రీప్లేస్ చేయాలంటే ఇండియన్ టీంలో ఎవరిని రీప్లేస్ చేయొచ్చు మనం ఓపెనర్స్గా?
ఎందుకు రీప్లేస్ చేయాలి? వాళ్ళిద్దరు ఆడుతున్నారు కదా, వాళ్ళు రీప్లేస్ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే. Okay.
Let them play, let them, వాళ్ళకి కొంచెం టైం ఇద్దాం.
అంటే నార్మల్గా ఇక్కడ ఉన్నటువంటి సూర్యకుమార్ యాదవ్ కావచ్చు, సంజు.
సూర్యకుమార్ మిడిల్ ఆర్డర్లోనే ఆడతాడు, సూర్యకుమార్ ఓపెనర్గా ఆడు,
ఓకే. వీళ్ళు చేయడానికి ఏం లేదు.
ఏం లేదు, వాళ్ళే కంటిన్యూ వాళ్ళు, let them continue for the tournament.
Okay. Tournament అంటే ఇప్పుడు శుభ్మన్ గిల్ ఫామ్లో ఉన్నారు, ఐపీఎల్లో మనమంతా చూసాం. కానీ వేరే కన్సిస్టెన్సీగా ఆడాలన్నప్పుడు ఈ యొక్క ఈయన అభిషేక్ శర్మ కూడా తోడైతే ఆ ఫైర్ అండ్ గేమ్ కాకుండా కూడా సుమన్ ఈ మధ్యలో ఆడే వాళ్ళు కొంచెం కన్సిస్టెంట్గా ఆడేటప్పుడు వీళ్ళని జాయిన్ అయితే ఎలా ఉంటుందనే ఆలోచన యాజ్ ఎ ఫ్యాన్గా.
అభిషేక్ శర్మ స్టైల్లో శుభ్మన్ గిల్ ఆడు, శుభ్మన్ గిల్ తన స్టైల్లో ఆడతాడు.
అవును.
శుభ్మన్ గిల్కి ఈ టోర్నమెంట్ ఒక నిజంగా ఒక చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ ఫార్మాట్లో తనను తను ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి అతని సెలక్షన్ మీద కూడా చాలా క్రిటిసిజం వచ్చింది.
అవును.
బట్ శుభ్మన్ గిల్కి ఎంత టాలెంట్ ఉందో మనకు తెలుసు, అన్ని ఫార్మాట్స్లో సక్సెస్ కాగల టాలెంట్ ఉంది. అతను ఏంటంటే తన స్ట్రైక్ రేట్ మీద దృష్టి పెట్టి కన్సిస్టెంట్గా ఆడితే ఈ టోర్నమెంట్లో గనక అతను సక్సెస్ అయితే ఇంకా భవిష్యత్తులో అన్ని ఫార్మాట్స్లో ఆడే పరిస్థితి, అన్ని ఫార్మాట్స్లో ఇండియాకి లీడ్ చేసే అవకాశం వస్తుంది.
అవును. ఓకే.
సో శుభ్మన్ గిల్కి ఈ టోర్నమెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. అతనికి ముఖ్యంగా అతని మీద వచ్చిన క్రిటిసిజంకి అతను తన బ్యాట్తో సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది.
ఓకే సార్, ప్రత్యేకంగా చెప్పండి, ఇప్పుడు పాకిస్తాన్లో జరగబోయే టీంకి ఒక కీ అండ్ రోల్ ప్లే చేసే వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు? లేకపోతే ఐదర్ బ్యాటింగ్లో కావచ్చు, ఐదర్ బౌలింగ్లో కావచ్చు, ఫీల్డింగ్లో who are the can play the key role, major role ఎవరు ప్లే చేస్తారు అనుకుంటారు?
పాకిస్తాన్ టీంలో నన్ను అడిగితే షాహిన్ షా అఫ్రీది ఉన్నాడు, అతను చాలా ఎక్స్పీరియన్స్డ్ బౌలర్, ఇండియా మీద మంచి రికార్డు ఉంది. సో అతనికి ఉన్న ఎక్స్పీరియన్స్, ఎందుకంటే మిగతా చాలా మంది యంగ్స్టర్స్ ఉన్నారు, సో అతను చాలా కీ మెంబర్. ఈవెన్ వాళ్ళ కెప్టెన్ సల్మాన్ ఆగా కూడా పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు అతనికి.
ఓకే.
సో షాహిన్ షా అఫ్రీది అంటే ఒక సీనియర్ ప్లేయర్, చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాడు. హరీష్ రౌఫ్ ఆడితే అతను కూడా, వాళ్ళ బౌలింగ్ చాలా ఇంపార్టెంట్. ప్లస్ కొత్త కుర్రాడు సయీమ్ అయూబ్ అని వాళ్ళ ఓపెనింగ్ బ్యాట్స్మెన్, అతను కూడా చాలా అగ్రెసివ్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్. సో నాకు తెలిసి వీళ్ళే కొద్దిగా. అలాగే వాళ్ళ స్పిన్నర్స్ ఇద్దరు, అబ్రార్ అండ్ ముకీమ్ అని ఇద్దరు స్పిన్నర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా బాగానే ఇంప్రెసివ్గా బౌలింగ్ చేస్తున్నారు. ఈవెన్ మన ఉమెన్తో జరిగిన మ్యాచ్లో కూడా మంచి బౌలింగ్ చేశారు. I think వాళ్ళ విషయంలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ మిగతా ప్లేయర్స్ అంత మంచి ఫామ్లో ఉన్నారని నేను అనుకోను.
బ్యాట్స్మెన్లో.
బ్యాట్స్మెన్లో సయీమ్ అయూబ్ కానీ, తర్వాత హసన్ నవాజ్ అని మరొక బిగ్ హిట్టర్ ఉన్నాడు.
అవును.
తర్వాత మహమ్మద్ హ్యారిస్ అని చెప్పి అతను వికెట్ కీపర్ బ్యాట్స్మెన్, అతను ఒమన్ దాంట్లో మ్యాన్ ఆఫ్ the match కూడా అయినట్టున్నాడు అతను.
ఓకే.
సో ఇలాంటి కొంతమంది youngsters they are doing well. So వాళ్ళ విషయంలో కొద్దిగా మన బౌలర్స్ కేర్ఫుల్గా ఉండాలి.
okay. కొంచెం కేర్ఫుల్ ఉండాలి. నిజంగా సార్ బౌలర్ ఓకే, కానీ ఇండియాకు వచ్చేసరికి వాళ్ళ ఎత్తుగడలు కావచ్చు, వాళ్ళ ప్రత్యేకతలు తెలిసిన తర్వాత మన క్లైమేట్కి సంబంధించినటువంటి మనంతా కూడా rough and tough either weather condition సంబంధించినటువంటి ఆడుతూ ఉంటారు. మరి మనలో ఏ రకమైనటువంటి స్ట్రాటజీస్ ఉండాలి, లేదంటే వాళ్ళకు తట్టుకునే విధంగా మధ్యలో ఏమన్నా, లేదంటే ఇంకేమైనా చేంజెస్ చేసేటువంటి టాప్ ఆర్డర్ కావచ్చు, నాచ్ ఆర్డర్ కావచ్చు, చేంజెస్ చేసేటువంటి టాప్ ప్లేయర్స్ ఎవరైనా కీ రోల్ ప్లే చేయగలుగుతారు, either based on the Pakistan ఆ యొక్క క్రమంలో చెప్పొచ్చు ఇండియా పరంగా, ఇండియా టీంలో?
ఇండియన్ టీంలో కీ రోల్ అంటే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ రోల్ ప్లే చేయాలి. అతను పాకిస్తాన్తో అతని రికార్డ్ ఎప్పుడు పెద్ద గొప్పగా లేదు.
ఓకే. ఎస్.
సో పాకిస్తాన్ మీద అతను తన అంటే ప్రెషర్ మ్యాచ్లో సరిగ్గా ఆడతా, పాకిస్తాన్ మీద కానీ నాకౌట్ మ్యాచ్లో కానీ సూర్యకుమార్ ఎప్పుడు పెద్దగా స్కోర్ చేయాలి. ఇటీవల కాలంలో కూడా అతని ఓవరాల్ ఫామ్ కూడా అంత గొప్పగా లేదు.
ఓకే. అవును.
సో సూర్యకుమార్కి ఇది చాలా పెద్ద పరీక్ష, కెప్టెన్గా టీంని ముందుండి నడిపించాలి. సో అతను ఆ కీ రోల్ ప్లే చేయాల్సిన అవసరం ఉంది. అలాగే శుభ్మన్ గిల్ మనకు తెలుసు చాలా కన్సిస్టెంట్గా ఆడతాడు. ఫస్ట్ మ్యాచ్లో కూడా అతను చాలా ఇంప్రెసివ్గా స్టార్ట్ చేశాడు. సో అభిషేక్, శుభ్మన్ గిల్తో పాటు సూర్యకుమార్, తిలక్ వర్మ, ఈవెన్ హార్దిక్ పాండ్యా, ఎందుకంటే ఈ టీంలో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్ అతను. అలాగే అక్షర్ పటేల్, వీళ్ళందరూ కూడా బ్యాటింగ్లో మనకి వెళ్ళారు. బౌలింగ్ విషయానికి వస్తే Bumrah will lead the attack.
Okay.
Bumrah తర్వాత కుల్దీప్ యాదవ్ కూడా సూపర్ ఫామ్లో ఉన్నాడు.
ఓకే.
సో బౌలింగ్ విషయంలో కుల్దీప్ అండ్ బుమ్రా వాళ్ళిద్దరూ మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు.
Okay. Finisher, the best finisher in the match ఎవరు అవ్వబోతున్నారు బోత్ the sides మనం చూస్తే? ఎలా?
మన టీంలో అఫ్ కోర్స్ శివం దూబే, హార్దిక్ పాండ్యా వీళ్ళిద్దరూ మనకి ఫినిషర్స్.
అంటే ముందేమైనా జరగరాని జరిగితే
వీళ్ళిద్దరూ మనకి ఫినిషర్స్ అంటే లాస్ట్లో తక్కువ బాల్స్లో ఎక్కువ రన్స్ చేయగల ఎబిలిటీ ఉండే ప్లేయర్స్ వాళ్ళిద్దరు.
చేశారు కాబట్టి ముందే వెళ్ళి. అవును.
సో వాళ్ళ టీంలో ఈ మహమ్మద్ హారిస్ కానీ, హసన్ నవాజ్ కానీ, వాళ్ళ మహమ్మద్ నవాజ్ అని వాళ్ళ ఆల్రౌండర్ ఉన్నాడు, వీళ్ళు వాళ్ళకి ఫినిషర్స్గా పనిచేస్తారు.
అవును. Okay sir, man of the match కావచ్చు, సంబంధించినటువంటి ఆ man of the match series కావచ్చు, ఆ సిరీస్ అంతా కూడా ఆడతారు కదా. కానీ ఈ సిరీస్లో ఎక్కువ స్కోప్ యాజ్ ఎ ఫ్యాన్గా, యాజ్ ఎ ఆడియన్గా అట్రాక్ట్ చేసేటువంటి key player, only one player అంటే ఐదర్ బోత్ the teams అంటే ఏం పేరు చెప్తారు మీరు? ఐదర్
నేను అనుకోవడం కుల్దీప్ యాదవ్ ఈ సిరీస్లో చాలా కీ రోల్ ప్లే చేస్తాడు. అక్కడ స్పిన్నర్స్కి అనుకూలంగా ఉంది, అతను ఎక్కువ వికెట్లు తీస్తాడు, చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాడని నేను అనుకుంటున్నాను.
ఎలా వర్స్
బ్యాటింగ్ విషయానికి వస్తే మన టీంలో శుభ్మన్ గిల్ మనం అనుకున్నట్టుగా అతను చాలా ఇంపార్టెంట్. సో అతను ప్రూవ్ చేసుకుంటాడు, అతను చాలా కన్సిస్టెంట్గా ఆడతాడు.
యా
స్ట్రైక్ రేట్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటే అందరికంటే ఎక్కువ రన్స్ చేసి ఆ పరిస్థితి నాకు శుభ్మన్ గిల్లో కనిపిస్తుంది.
అవును.
శుభ్మన్ గిల్
మరి అదే విషయానికి వస్తే Abhishek Sharma can't lead that team అంటారా? ఆ స్పీడ్గా?
నేను చెప్పాను, అభిషేక్ శర్మ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాడు, కానీ ఎక్కువ Runs చేయడం కానీ లేకపోతే అది ఒకటి రెండు మ్యాచ్లు గెలిపిస్తాడు, ఒకటి రెండు మ్యాచ్ల్లో ఫెయిల్ అవుతాడు.
Okay.
సో Abhishek Sharma నుంచి మనం consistent performance, man of the series, man of the tournament performance మనం ఎక్స్పెక్ట్ చేయడం కొంచెం కష్టం.
Okay. Match series. Yeah. ఓకే. పాకిస్తాన్లో వెదర్.
పాకిస్తాన్లో Pakistan man of the tournament ఎవరు ఎవరే నాకు తెలిసి మనం మ్యాచ్ కూడా మనమే గెలిచే అవకాశం ఉంది కాబట్టి మ్యాన్ ఆఫ్ the match వచ్చే అవకాశం కూడా లేదు.
ఓకే. లాస్ట్ వరకు అంటే టీంని ఇంపాక్ట్ చేసేటువంటి ఒక ఇద్దరు ముగ్గురు, ఐదర్ బౌలింగ్ are batsmen.
నేను ఆల్రెడీ చెప్పాను.
ఓకే. అంటే టాస్ గెలిచిన తర్వాత ఐదర్ పాకిస్తాన్ గెలిచి ఒకవేళ గెలిస్తే what they prefer, either batsmen or
నేను అనుకోవడం ఎవరు టాస్ గెలిచినా ముందుగా వాళ్ళు బౌలింగ్ తీసుకుంటారు, చేంజ్ చేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే డ్యూ ఫ్యాక్టర్ ఉంటుంది, మంచు ఉంటుంది కాబట్టి సెకండ్ బౌలింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈవెన్ ఫస్ట్ మ్యాచ్లో మనం చూసాం, ఈవెన్ యూఏఈ టీంతో కూడా సూర్యకుమార్ టాస్ గెలిచి ముందుగా అతను బౌలింగ్ తీసుకోవడం జరిగింది.
అవును.
సో పాకిస్తాన్తో కూడా ముందుగా బౌలింగ్ తీసుకుని పాకిస్తాన్ని చిన్న స్కోర్ కట్టడి చేసి ఆ తర్వాత చేజ్ డౌన్ చేయడానికి మన వాళ్ళు ఇష్టపడతారు అనుకుంటున్నాను.
రైట్, ఇది ఆ క్రికెట్ వెంకటేష్తో అనాలిసిస్. రేపు జరగబోయేటువంటి పాకిస్తాన్తో ఏదైతే మ్యాచ్ ఉందో దాన్ని ఫ్యాన్స్ అంతా కూడా కేవలం మ్యాచ్గా చూడాలి. ఎవరు ఏం వచ్చినా కూడా ఆ ఆడేటువంటి స్పిరిట్తో ఆడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా కూడా రేపటి రోజున జరిగేటువంటి మ్యాచ్ ఏ ఇంపాక్ట్ కాకుండా కూడా కేవలం మ్యాచ్ని ఒక స్పోర్ట్స్ పర్సన్గా తీసుకునే విధంగా మాత్రమే చూడాలి. ఆ వారికి సంబంధించినటువంటి సింధూర్ ఏదైతే ఉందో ఆ వారికి సంబంధించినటువంటి ఎటువంటి లింకులు పెట్టొద్దు. కానీ కాకపోతే ముఖ్యంగా ఒకటే టీంలో పెట్టడము, అపోజిట్ టీంలో ఒక స్కేల్లో పెట్టడం కూడా బీసీసీ ఎలా ఆలోచించింది, ఆ ఆలోచన పరకు మాత్రమే కొంత రెవెన్యూ జనరేట్ చేసే విధంగా మాత్రం ఆలోచించింది. దాన్ని గ్రాఫ్ చేసుకోవాలని చెప్పేసి కూడా ఫ్యాన్స్ ఆ ఇంటెన్షన్తో కూడా నూతనంగా ఉంది, కొత్తగా ఉంది, దాని అంతా కూడా స్వీకరించాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.